కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను నిరసిస్తూ సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణలో భాగంగా సంతకాల సేకరణ చేపట్టారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు సూచనలతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలో భాగంగా కోటి సంతకాల సేకరణ చేపడుతున్నామని సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుల్లంపూడి గంగాధర్, బుద్ధ నానాజీ, నీరుకొండ అర్జున్రావు, బర్రె బాబురావు, బీశెట్టి ప్రసాద్, బర్రె బాలాజీ, వెదుల నానాజీ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి అలాగ ఉండండి. Okay okay.